ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 Telugu news కు స్వాగతం.
కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో ఉమామహేశ్వర స్వామిని దర్శించుకుని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన పూడూరు లక్ష్మారెడ్డి, నాగేశ్వరమ్మ. కర్నూలు జిల్లాలోని వెల్దుర్తి మండలంలోని బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో వెలిసిన భీమలింగేశ్వర స్వామి దేవాలయం దేవస్థానంలో కార్తీక మాసం చివరి రోజున సోమవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి వెండి హారతి పలకను ఆలయ అధికారుల సమక్షంలో సమర్పించారు. అనంతరం నిత్యాన్నదాన సంస్థ ద్వారా ఉమామహేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన పూడూరు లక్ష్మారెడ్డి, నాగేశ్వరమ్మ, సతీష్ కుమార్ రెడ్డి. సతీష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, మా పూర్వీకుల నుంచి వస్తున్న ఆలయ ఆచారాలను మేము ప్రతి ఏడాది తూచా తప్పకుండా పాటిస్తామన్నారు. అందులో భాగంగానే ప్రతి కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు, ప్రతి ఏడాది మహాశివరాత్రి సందర్భంగా ఆలయంలో స్వాముల వారికి ప్రత్యేక పూజలతో పాటు శివస్వాములకు నిత్యాన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆయన తెలిపారు. హేమంత్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మీరెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, ప్రభావతమ్మ, సోమశేఖర్ రెడ్డి, రాజేశ్వరి, పూజారి కేదార్ కిరణ్ స్వామి, కేదార్ శంకరయ్య, సునీల్, గణేష్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మైనటువంటి బొమ్మిరెడ్డిపల్లి గ్రామం వెల్దుర్తి మండలంలో వేసినటువంటి స్వామివారి సన్నిధానంలో కార్తీక మాస పర్వకాలాన్ని పురస్కరించుకొని త్రయోదశి సోమవారం రోజు స్వామివారికి రుద్రాభిషేక కార్యక్రమాలు. ఈ క్షేత్రం నందు స్వామివారి విశిష్టత ఏమిటయ్యా అనగా, బ్రహ్మసూత్రం కలిగినటువంటి స్వామివారికి ఇక్కడ అర్చన కానీ ఆరాధన కానీ అభిషేకం కానీ చేయడం వల్ల అనేకమైనటువంటి లింగాలకు పూజించినటువంటి ఫలితం ఇక్కడ స్వామివారికి ఒక్కసారి అభిషేకం చేయడం వల్ల కలుగుతుంది. అటువంటి పుణ్య ఫలితము ప్రతి భక్తులకు కూడా ప్రాప్తించగలగాలని సామూహికంగా రుద్రాభిషేకము మరియు తదనంతరం మింగేది గరళమనియు మింగడి వాడు తన పతి అనియు మింగు మింగమనడి సర్వమంగళ అనుచు మింగేవాడు తన భర్త అయినప్పటికీ మింగమనింది సర్వమంగళ కాలకూట విషాన్ని. అటువంటి విషయాన్ని ఎందుకు మింగమనిందయ్యా అంటే 33 కోట్ల 333 మంది దేవతల్లో మృత్యుంజయుడు ఎవరయ్యా అంటే ఆ పరమశివుడే. కాబట్టి నువ్వు కట్టినటువంటి మాంగళ్యము నా మెడలో ఉంది, నీవు పెట్టినటువంటి మెట్టెలు నా పాదంలో ఉన్నాయి కాబట్టి స్వామి సర్వమంగళానికి నాకు పేరు ఉంది కాబట్టి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో ఆ సర్వమంగళకు కట్టేటువంటి మాంగళ్యాన్ని భక్తులు తిలకించడం వలన భక్తులు చూడడం వల్ల ఆ భక్తజన అశేష భక్తజనులకు కూడా అటువంటి సౌభాగ్యం కలుగుతుందనే సద్భావనతో ఈ వెల్దుర్తి మండలం నందు ఈ కార్తీక మాస పర్వకాలంలో ఈ క్షేత్రంలో మాత్రమే స్వామివారి కళ్యాణ మహోత్సవం చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని శ్రీ పూడూరు వంశస్థులు లక్ష్మీరెడ్డి గారి దంపతులు మరియు నాగేశ్వరమ్మ గారి ఆధ్వర్యంలో విశేషంగా శ్రీశైల వీరశైవ ఆగమ సంప్రదాయ పద్ధతి ప్రకారంగా ఈ క్షేత్రంలో నిత్య క్రతువులు కైంకర్యాలు జరుగుతున్నాయి. అదేవిధంగా సాయంకాల వేళ లక్ష దీపోత్సవము, ఒక దీపంలో 365 ఒత్తులు వెలిగించడం వల్ల మనము ఒకరోజు ఈరోజు ఈ దీపాన్ని పెట్టడం వల్ల రోజు కూడా దీపం పెట్టినటువంటి ఫలితాన్ని రావాలనే సద్భావనతో అదే భగవంతుని అనుగ్రహం పొందాలని మనకందరూ కూడా ఆ భీమలింగేశ్వర స్వామి అన్నపూర్ణాదేవి కృపా కటాక్షములు వీక్షణలు ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్తీక మాస పర్వకాలంలో గత 15 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి విశేషమైనటువంటి కార్యక్రమంలో అశేషమైనటువంటి జనవాహిని పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఓం నమః శివాయ. శ్రీ భీమలింగేశ్వర అన్నపూర్ణ మాతాకి జై.
ఐదో తరం వాడిని ఆయన కట్టించినాడు.
హ్మ్. హ్మ్.
ఆయన పేరు కేశవరెడ్డి, కేశవరెడ్డి గారు కట్టించారు, నర్సింగ్ కేశవరెడ్డి గారు.
హ్మ్. హ్మ్.
ఆ తదనంతరం మా నాన్నలో నాయన లక్ష్మీరెడ్డి, పూడూరు లక్ష్మీరెడ్డి గారు.
హ్మ్.
ఆయన తర్వాత ఆయన కొడుకులు, ఆయన కొడుకుల తర్వాత ఆయన అల్లుళ్ళు, తర్వాత మేము వచ్చినాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదో తరం అనమాట నాది.
హ్మ్.
నా తర్వాత మా కొడుకులు.
హ్మ్. ప్రతి ఏటా ఏమేమి చేస్తారిక్కడ?
ప్రతి ఏటా కార్తీక మాసంలో వనభోజనాలు, శివపార్వతుల కళ్యాణము, హోమము, రుద్రాభిషేకాలు, లక్ష దీపోత్సవము, జ్వాలతోరణం వల్ల జరుగుతుంది.
హ్మ్. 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 శివరాత్రికి ఏమన్నా ప్రత్యేక?
శివరాత్రి ప్రతి శివరాత్రికి కళ్యాణము, ప్రతి మాస శివరాత్రి జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి నెల మాస శివరాత్రి
మహాశివరాత్రి. ఓకే. హ్మ్. పర్వాలేదు.
లేదు, వరలక్ష్మి
హ్మ్.
వరలక్ష్మి వ్రతం
వ్రతం, సామూహిక
ఓకే.
కంటిన్యూ చేస్తాం.
వరలక్ష్మి వ్రతాలు జరుగుతుంటాయి.
ఓకే. ఓకే. మంచిది.
మొన్న రీసెంట్గా ఒక 120 మంది
అవును.
138 మంది వచ్చి
అరెరే!
జంటలు
38 జంటలు
అబ్బబ్బబ్బా! కానీ చానా ప్రాసెస్.
కట్టా. ఇది మా పూర్వీకులు గుడి అక్కడ ఉండేది. మేము అట్లే వాళ్ళ తదనంతరం మేము కంటిన్యూ చేస్తాం దీన్ని. ప్రతి కార్తీక మాసంలో మేము పూజలు నిర్వహిస్తాము, శివరాత్రికి కళ్యాణం చేస్తాము. ఇంకా ఒక 4 సంవత్సరాల నుంచి కొద్దిగా బాగా ఇంప్రూవ్మెంట్ కోసం మేము బాగా గుడి డెవలప్మెంట్ చూస్తున్నాము.
కార్తీక మాసంలో.
మా పెద్దమ్మ మా పెద్దనాన్న బాగా వాళ్ళ ఆధ్వర్యంలో జరుపుతున్నారు.
వాళ్ళ
లక్ష్మీరెడ్డి, నాగేశ్వరమ్మ వాళ్ళ తదనంతరము గుడి పూజలు ఇట్లా అని మేము ఇంప్రూవ్మెంట్ కోసం ఇలా మీకు ప్రెస్ మీట్ ఒక ఇస్తున్నాం, ఒక ఇన్ఫర్మేషన్ మాకు.
హ్మ్. హ్మ్.
Thank you.
Temple పూర్వం మా పెద్దలు, నేను ఐదో తరం వాడిని. గతంలో వాళ్ళు ఆ గుడి రోడ్డు పక్కన ఉండింది. ఆ రోడ్లు చిన్నగా ఉండింది. రోడ్డు డివైడర్లు పెట్టిన తర్వాత వీధులు పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో పెద్దగా పెట్టించి కట్టించినాము.
హ్మ్.
ఆ కోరిక నాదేమి గుడి బడి పక్క పక్కన ఉండాలనే ఆలోచన.
హ్మ్.
స్కూల్ కూడా తెప్పించుకున్నాం పక్కనే, హై స్కూల్.
ఆ!
ఇస్తే.
హ్మ్.